సూపర్ స్టార్ కృష్ణ గారు నటించినటువంటి వజ్రాయుధం ఈ సినిమాకి నలభై ఏళ్ళు నిండాయి. పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూలై ఐదున రిలీజ్ అయిన ఈ సినిమా అద్భుతమైన కలెక్షన్ సాధించడమే కాకుండా ఇండస్ట్రీ హిట్కి చాలా దగ్గరగా వచ్చి ఆగిపోయింది. దీనికి ముందు అగ్నిపర్వతం, వజ్రాయుధం, పల్నాడు సింహం, సూర్యచంద్ర, పచ్చని కాపురం ఇట్లా ఐదు బ్యాక్ టు బ్యాక్ సూపర్ హిట్లు ఇచ్చిన ఇయర్ ఇది కృష్ణ గారికి. ఈ సినిమా గురించి జ్ఞాపకాలంటే మేము చిన్న పిల్లవాళ్ళగా ఉన్నప్పుడు కృష్ణ గారి క్రేజ్ ఏ రేంజ్లో ఉంటుందో చిన్నతనంలో అనుభవించిన రోజులు అవి. ఈ సినిమా నెల్లూరులో ఓపెనింగ్ కలెక్షన్స్ రికార్డు బద్దలు కొట్టడమే కాకుండా ఓవరాల్ కలెక్షన్స్ రూపంలో కూడా ఒక స్టేట్ రికార్డు క్రియేట్ చేసిందని చెప్తారు. ఏడు లక్షలు వసూలు చేసి. అట్లానే వైజాగ్లో కూడా, వైజాగ్ ఏరియాలో కూడా పది లక్షలకు పైగా వసూలు చేసిందంటారు. మొదట ఇచ్చినటువంటి రికార్డు పరంగా చూసినప్పుడు తొమ్మిది లక్షలు, దానిని విజయశాంతి గారు ప్రతిఘటన సినిమా క్రాస్ చేసిందని వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నా కూడా ఆ తర్వాత సూర్యచంద్ర అనే ఒక సినిమా రిలీజ్ సందర్భంగా కృష్ణ ఫ్యాన్స్ దీన్ని పది లక్షలుగా నిర్ధారించారు కాబట్టి అది రికార్డు బ్రేక్ అవ్వలేదు అనేది ఎక్కువ మంది చెప్పుకున్నమాట. అయితే రికార్డులు ఉండేవి ఎప్పటికప్పుడు కొత్తవి క్రియేట్ అవ్వటానికే కాబట్టి ఆ తర్వాత వచ్చిన సినిమాలు ఇంకా బ్రేక్ చేసి ఉంటాయి. అది కాదు, కానీ కృష్ణ గారి సినిమాల పరంపర, ఆయన క్రేజ్ ఒక పీక్ స్టేజ్ అంటే పీక్ స్టేజ్, ఇక నెంబర్ వన్కి మించిన స్టేజ్ అనమాట. ఆ స్టేజ్లో వచ్చిన సినిమా ఒక సాధారణమైన కథ, అనేక మలుపులు. కృష్ణ గారి ఇందులో డ్యూయల్ రోలా అనిపిస్తుంది మనకి, అంతగా వేరియేషన్ కనిపిస్తుంది. ఇన్స్పెక్టర్ ప్రతాప్గా, తర్వాత కిరీటిలాగా కనిపించే ఇంకో క్యారెక్టర్. అలానే ఒక మనిషి జీవితం వందేళ్ళు అయితే ప్రాజెక్టు జీవితం వెయ్యేళ్ళు అని చెప్తూ ఆ సోమశిల, నెల్లూరు అటువైపు కనపడినటువంటి ఆ ప్రాజెక్టులు కానీ, మనకి విలనిజం ప్రదర్శించిన రావు గోపాలరావు గారు, ఇక మనం మర్చిపోలేనటువంటి అతిలోక సుందరి పాత్రలో శ్రీదేవి గారు. శ్రీదేవి గారికి ఇన్ని రకాల గ్లామర్ కాస్ట్యూమ్స్ చాలా సినిమాల్లో మీరు చూసినా ఈ సినిమాలో చూపించినంత గ్లామర్గా ఏ సినిమాలోనూ చూపించలేదు అనేది అందరూ నిర్వివాదాంశంగా ఒప్పుకున్న విషయం. ప్రొడ్యూసర్ లింగమూర్తి గారు డిస్ట్రిబ్యూటర్ కావడంతో ఈ సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ బయట పెట్టకపోవడంతో ఇది ఒక ఇండస్ట్రీ హిట్ అని చెప్పలేకపోయారు. ఆ తర్వాత కూడా ఒక సినిమా తీస్తారు అన్నారు, కానీ మరి ఏమైందో కృష్ణ గారితో అది ఆగిపోయి ఉండొచ్చు. ఒక కమర్షియల్ హీరో, కమర్షియల్ హంగులు ఉన్నటువంటి సినిమాలో కాస్త కూస్తో కథాంశంలో సందేశం కూడా ఇమిడ్చి తీయగలిగినటువంటి దర్శకుల్లో ఒకళ్ళు రాఘవేంద్రరావు. ఈ రాఘవేంద్రరావు గారి కెరీర్ హిట్స్ అని చెప్పుకోదగిన సినిమాలు ఇప్పుడు ఆ వేటగాడు కూడా సేమ్ జూలై ఐదున రిలీజ్ అయితే, ఈ మన వజ్రాయుధం కూడా అదే రిలీజ్ అదే డేట్ని రిలీజ్ అయింది. కాబట్టి ఏంటంటే ఆయన ట్విట్టర్లో ఇప్పటికి కూడా పెట్టుకుంటూ ఉంటారు, నా ఏంజల్ శ్రీదేవి గారితో కృష్ణ గారు, ఎన్టీఆర్ గారు నటించినటువంటి రెండు సినిమాలు ఒకే డేట్న రిలీజ్ కావటం అని. వజ్రాయుధానికి సంబంధించి చూస్తే అప్పట్లో యూత్ని ఉర్రూ తొలగించినటువంటి పాటలు, ఆ టేకింగు, ఆ మధ్యలో వచ్చే మలుపులు. అయితే ఏంటంటే ఈ సినిమాలో కృష్ణ గారి క్యారెక్టరు ఒక నెగటివ్ టర్న్, అంటే హీరోయిన్కి బుద్ధి చెప్పేందుకు ఒక పని చేస్తుంది. అది కొంతమందికి నచ్చల. అయినా కూడా ఏంటంటే పాత్రల పేర్లు కూడా చూస్తే మీకు ఇవే కనిపిస్తాయి, ఒక సుభద్ర, విజయ్, కిరీటి, ప్రతాపు ఇట్లా. అంటే ఏంటంటే ఈ తప్పు పని చేయటాన్ని కన్విన్స్ చేయటం అదొకటే కాదు. ఇక ట్విట్టర్లో మీరు చూసే ఉంటారు డైలాగుల్లో ఖచ్చితంగా ఒకటి కనబడుతుంది, పేదోడికి ఆకలి ఉంటుంది బాబు, ఆకలి అయినప్పుడు అమ్మ అంటది, కోపం వస్తే నీ అమ్మ అంటది అని. ఇలాంటివన్నీ ఏంటంటే మాస్ జనాల్ని ఉర్రూ తొలగించినటువంటి డైలాగ్స్. నేల క్లాస్ ప్రేక్షకులు నేల చరిచి మరి చప్పట్లు, అబ్బా ఏం చెప్పాడ్రా మా వాడు అనిపించాడు. పిఎల్ నారాయణరావు గారు కానీ, రాజ్యలక్ష్మి గారు కానీ, ఇంకా మనకి నూతన్ ప్రసాద్, సత్యనారాయణ, ఇక ఇండస్ట్రీలో ఒక భారీ కాస్టింగ్ అంటేనే కృష్ణ గారి సినిమాలు. ఇక దానికి ప్రొడ్యూసరు కూడా బాగా ఖర్చు పెట్టగలిగిన వాళ్ళైతే అది ఎంత గ్రాండియర్గా ఉంటాయి కృష్ణ గారి సినిమాలు అంటానికి వజ్రాయుధం ఒక నిదర్శనం. వజ్రాయుధం fifty days, seventy five days, hundred days పోస్టర్లు వేస్తూ హండ్రెడ్ డేస్ వచ్చేసరికి ఇక పాత్రధారుల పాత్ర లేకుండా చేసేసారు. ఒక హండ్రెడ్ డేస్ ఫంక్షన్ కూడా నాకు తెలిసి చేసినట్లేరు. ఆ దెబ్బతోనే మనకు ఆ తర్వాత రాఘవేంద్రరావు గారు దూరం అయ్యారని కూడా అంటారు. రాఘవేంద్రరావు దూరం అయినంత మాత్రాన కృష్ణ గారి క్రేజ్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎక్కడా తగ్గలేదు అసలు. అది ఘంటాపదంగా చెప్పను చెప్పగలం. అయితే ఒక హిట్ పెయిర్ హిట్ పెయిర్ అనేది ఆ ఎనభై ఐదు తర్వాత మళ్ళీ కనపడకపోవటం చాలామంది అనుకుంటూ ఉంటారు, అరే రాఘవేంద్రరావు గారితో ఎందుకు చేయలేదు, ఆ సినిమా విషయంలో వీళ్ళకి తేడాలు వచ్చినాయా అందుకేనా అని. ఒక రాజకుమారుని మాత్రం మహేష్ బాబుని ఆయనకు అప్పచెప్పడం ద్వారా లేదు లేదు అది ఒక పాత్రకు సంబంధించినటువంటి లేదు ఈయన ఇలానే తీస్తాడు అనుకొని మనం ఆ విషయంలో పొరపచ్చాలు వచ్చి ఉండొచ్చేమో కానీ అసలు వ్యక్తిగతంగా మాత్రం ఎప్పుడూ కూడా రాఘవేంద్రరావుతో ఏమంటారు ఆ విభేదాలు లేవని కృష్ణ గారు చెప్తారు. కృష్ణ గారికి ఉన్న స్నేహితుల్లో ఎవరంటే రాఘవేంద్రరావు గారి పేరు చెప్పి కొంతమందిని ఆశ్చర్యపరిచారు. అంటే కృష్ణ గారి మ్యాగ్నానిటీని అర్థం చేసుకోవటం ఎవడి వల్ల అయ్యే పని కాదు. ఇప్పుడు చెప్తున్నారు కదా, అసలు కృష్ణ గారి దగ్గరకు కూడా వెళ్ళేవారు కాదట ఎవరు. చాలామంది దగ్గరికి వెళ్ళటానికి కూడా ధైర్యం చేసేవాళ్ళు కాదని చెబుతారు. అంతటి వైభవం అనుభవించారు ఆయన. అందుకే కృష్ణ గారి అభిమానులు ఇప్పటికీ కోట్లాదిగా, నేను ఎక్కువ నెంబర్ చెప్పుండొచ్చు కానీ లక్షలాదిగా కనిపిస్తుండొచ్చు. మీకు ఎక్కడైనా చూడండి, ఏ యూట్యూబ్ వీడియో అయినా ఇప్పుడు ఖచ్చితంగా మీకు కృష్ణ గారి ప్రస్తావన వస్తుంది. అదే తమ్నైల్గా పెట్టుకుంటున్నారు. ఎందుకు అంటే ఆయన క్రేజ్ని క్యాష్ చేసుకోవడం. ఇప్పుడు మనకున్న ఈ పన్నెండు వేల ఐదు వందల్లో మొదట్లో వచ్చిన ఆరు వేల మంది కూడా అలా కృష్ణగారి సినిమాల గురించి మాట్లాడుతూ కృష్ణగారి సినిమాలని ఒక రకంగా థీసిస్ సబ్మిట్ చేసినంతగా ఆయన సినిమాలన్నింటినీ చూసి అవపోసన పట్టామా అన్నంతగా వివరించాము. ఈ సినిమా ఎలా ఉంది, ఈ సినిమా ఎలా ఉంది, ఈ సినిమాలో ఎలా చేశారు, ఈ సీన్ ఎలా ఉంది, ఆ ఈ సీన్లనే తర్వాత తర్వాత కూడా చాలా సినిమాల్లో ఎత్తిపెట్టారు అని. వజ్రాయుధానికి సంబంధించి శ్రీదేవి గారి పాట ఉంది కదా, ఆ బుగ్గ మీద గోరుగిచ్చుడేందబ్బా అనే ఆ పాటను ఇప్పటికీ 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 ఫాలో అయ్యే డైరెక్టర్లు ఉన్నారు. అలానే అగ్నిపర్వతంలో ఈ గాలిలో పాటని కాపీ కొట్టి వైవిఎస్ చౌదరి ఆ సీతయ్యలో ఒక పాటకు వాడుకున్నాడు. అట్లాంటి పెద్ద పెద్ద ఫ్రేములు పెట్టేసేసి హీరోలు. అది ఒక ట్రెండ్ సెట్టర్ అనే ఒక పదానికి సరైన నిర్వచనం ఎవరయ్యా అంటే కృష్ణ గారు. అదేంటి సినిమాలు తీసింది డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు కదా, ఆయన కదా అంటే, డైరెక్టర్ ఒక థాట్తో వచ్చినప్పుడు ఇది తీద్దాం, ఎస్ దీనికి మనం ఆమోద ముద్ర వేద్దాం అనడం, ఇది హీరో డామినేటెడ్ సొసైటీ కాబట్టి ఆయనకి ఆ క్రెడిట్ ఇస్తున్నారు. ఇప్పుడున్న హీరోల దగ్గరికి స్క్రిప్ట్ ఒకసారి ఓకే అయిన తర్వాత మారస్తే ఒప్పుకుంటారని చూడండి. ఇప్పుడున్న హీరోలు అంటే మిగిలిన నలుగురు పెద్ద హీరోలు అని చెప్పుకునేవాళ్ళు. ఆ తర్వాత అసలు ఇప్పుడున్న హీరోలు అంటారా, కృష్ణ గారితో పోల్చుకోవడం అనేది దండగ. వాళ్ళ జీవితంలో ఒక సినిమా రిలీజ్ అయ్యి ఒక సంవత్సరంలో హిట్ అయ్యి రెండోది హిట్ అయిన దాఖలాలు, ఆ విజయానుభూతిని ఎంతమంది ఆస్వాదించి ఉంటారు, ఒకళ్ళు ఇద్దరు తప్పితే. అది కూడా వాళ్ళు స్టార్లు అయ్యి కాదు, కేవలం నటులై, నటులు అని కూడా అనకూడదు కానీ అందులో పాత్రధారులై. అలా కృష్ణ గారి కెరీర్ ఈ కలెక్షన్స్ చెప్పుకుంటా పోతే ఫస్ట్ వీక్లోనే కోటి రూపాయలు దాటిందని ఈ మధ్యనే మన సీనియర్ అభిమానులు చెప్తున్నారు. అందులో పదకొండు సెంటర్ల నుంచే వజ్రాయుధం నలభై ఐదు లక్షల దాకా వసూలు చేసింది అంటారు. అయితే మాకేంటంటే ఈ నరసరావుపేట అటువైపు కొన్ని ఏరియాల్లో వెంటనే రిలీజ్ చేయరు, ఆ తర్వాత ఎప్పుడో రిలీజ్ చేస్తారు. అంటే రెండు రోజులకి మూడు రోజులకి. ఇది ఒక టాక్టిక్, టాకు చూసి తెచ్చుకోవటం అనమాట. కలెక్షన్స్ దద్దరిల్లిపోతాయి చిన్న ఏరియాలు, పిడుగురాళ్ళు కానీ అటుపక్క నిడిబ్రోళ్ళు అయితే డైరెక్ట్ రిలీజ్ ఉంది. మన నరసరావుపేటలో ఏ థియేటర్లో రిలీజ్ అయిందో తెలియదు. గుంటూరు హరిహర మహల్లు, ఇక భాస్కర్ డీలక్స్లు, ఆ వైజాగ్లు, పొన్నూరు, తెనాలి. తెనాలిలో అయితే వన్ సెవెంటీ ఫైవ్ డేస్ తాలూకు ఫంక్షన్ అద్భుతంగా చేసుకున్నారట. మీకు ట్విట్టర్లో కనపడతాయి ఆ ఫోటోలు, నేను పెడతాను ఇప్పుడు ఈ వీడియో మీద పెడతా. ఎటు మీకు చీకట్లో చితక్పుట్టుల్లా కనపడుతున్నా కదా, అదనమాట అది సంగతి. వజ్రాయుధానికి నలభై ఏళ్ళు, ఎన్నిసార్లు చూసినా ఫ్యాన్స్ చూస్తూనే ఉంటారు. ఆ విరుపులు కానీ, విలనిజం తాలూకి కృష్ణగారి డైలాగుల్లోని పవర్ కానీ, మరొకటి కానీ మరొకటి కానీ. మాకేంటంటే మేము సమ్మర్ హాలిడేస్లో అయిపోయిన తర్వాత వచ్చిన సినిమా కదా, సినిమా థియేటర్లో వెళ్ళి చూస్తాం, దాని గురించి మాట్లాడుకోవటం. రిపీట్ రన్లో కూడా దీన్ని లాభాలు పోసుకున్న వాళ్ళు ఉన్నారు. ఎనభై ఐదులో రిలీజ్ అయితే ఎనభై ఏడులో చేశారు, ఎనభై తొమ్మిదిలో చేశారు, తొంభై మూడులో చేశారు, తొంభై నాలుగులో చేశారు. పైగా ఈ రిపీట్ రన్లు అంటే ఏంటంటే ఈ ప్రొడ్యూసర్లు ఏమి చేయరు, ప్రింట్లు ఉంటాయి కదా, ఎవరికి వాళ్ళు ఒక పదివేలు పెట్టి కొనుక్కోవటం, ఒక వారం ఆడించుకోవటం. తొంభై నాలుగులోనే అటు పాతిక వేలు కలెక్ట్ చేసింది మొదటి వారం, తొంభై మూడుకి వచ్చేసరికి పద్దెనిమిది వేలు కలెక్ట్ చేసింది. అంటే ఆ ఇయర్ రిపీట్ రన్లో కలెక్ట్ చేసినవన్నీ ఫస్ట్ వీక్ ఫుల్ అయినాయి అంటే పద్దెనిమిది వేలు వస్తున్నాయి అంటే దాని అర్థం ఏంటంటే ఆ టికెట్ రేట్ని అట్లా స్లాష్ చేశారని. అలా ఒక ప్రొడ్యూసర్లకి, డిస్ట్రిబ్యూటర్లకి, ఎగ్జిబిటర్లకి, అడపాదడపా అభిమానులు కొనుక్కొని వేసుకునే వాళ్ళకి కనక వర్షం కొనిపించినటువంటి వజ్రాయుధంకి నలభై ఏళ్ళు. బాయ్.